నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు సిక్స్టీన్త్ అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు గురువారం మధ్యాహ్నం ఈరోజు వేస్తున్న ఈ బండి Maruti Swift Dzire V D I two thousand seventeen December manufacturing, two thousand eighteen January registration, type three diesel బండి, first owner, U P number, N O C invoice అన్నీ వస్తాయి. ఈ బండికి పేపర్లు కొంచెం లేట్గా వస్తాయి. ఇవ- నాకు తెలిసి ఆ, ఇరవై నుంచి నెల రోజుల దాకా టైం పడుతుంది. మళ్ళీ తొందర పెట్టద్దు, పేపర్లు పేపర్లను పాదం తినకూడదు. ఎందుకంటే యూపీ బండికి ఏ బండికైనా ఖచ్చితంగా పదిహేను నుంచి నెల రోజుల సమయం తీసుకుంటుంది. అందుకే ఫస్ట్ ఆ విషయం చెప్తున్నా. టైమింగ్ చేంజ్ చేంజ్ కాలే. రెండు ఎయిర్ బ్యాగులు, A B S, four power windows, power steering, Bluetooth connection, music system, steering controllers, five speed gear box వస్తుంది. ముంగట రెండు టైర్లు ఎయిటీ నైంటీ పర్సెంట్ ఉన్నాయి. వెనకాల స్టెప్నీతో సహా ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నాయి. ఒక్క గ్లాస్ మారలే, ఒక పీస్ మారలే, బంపర్ పెట్టి బండి మొత్తం ఒరిజినల్. రెండు వేల పదిహేడు పన్నెండు నెలల మ్యానుఫ్యాక్చరింగ్ అయింది. రెండు వేల పద్దెనిమిది ఒకటో నెల రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై మూడు వరకు ఇక్కడైనా అక్కడైనా సేమ్ లైఫ్ ఉంటుంది యూపీ బండి కాబట్టి. ఈ బండి కొంటే ఇక్కడ ఎలాంటి లోన్ రాదు సార్, మొత్తం పేమెంట్ ఇచ్చి కొనుక్కోవాలి. ఈ బండికి మన దగ్గర పేపర్లకు డెబ్బై ఎనభై వేలు డెబ్బై నుంచి ఎనభై వేల దాకా ఖర్చు వస్తుంది. Maruti Swift Dzire V D I, four power windows, power steering వస్తుంది. Manual transmission, type three diesel బండి, సిల్వర్ కలర్, ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఈ బండికి మనం ఆ, మొత్తం ఎక్కడైతే నెంబర్ చేంజ్ అవుతుందో, చేంజ్ అయిన తర్వాత ఈజీగా దీనికి నాలుగైదు లక్షల లోన్ వస్తుంది. ఒకసారి బండి మొత్తం చూసుకొని నచ్చితే ఆ బోర్డు మీద టూ ఫోర్ సెవెన్ నెంబర్ నాదే, నాకే కాల్. Thank you భయ్యాజీ. ఈ నెంబర్ నాదే సార్, దీనికే కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. ఫ్రంట్ పొజిషన్లో ఎక్కడ కూడా పాన పెట్టలే, అడ్డపట్టి జెన్యున్, బంపర్ ఇడిచిపెట్టి. లెఫ్ట్ సైడ్ chassis okay, left side apron okay, లోపల A B S brake okay. Bonnet original sir, showroom నుంచి వచ్చిన బానటే ఉంది. బానట్కి ఎక్కడ పాన పెట్టలేరు, ఫెండర్లకు కూడా పాన పెట్టలేరు. Right side apron original, chassis number కూడా చూసుకోర్రి. రైట్ సైడ్ శశి ఓకే ఉంది. టైమింగ్ చైన్ కంపెనీదే ఉంది. ఇంజన్ ఎక్కడ ఓపెన్ కాలేదు సార్. గేర్ బాక్స్ కూడా సిల్ ఉంది. నీళ్ళలో మునిగిన బండి కాదు. దాల్దో భయ్య బానట్. మారుతి స్విఫ్ట్ డిజైర్, ఒక్క గ్లాసు కూడా మారలేదు సార్. గ్లాసులన్నీ షోరూమే ఉన్నాయి సార్. ముంగట టైర్లు ఎయిటీ నైంటీ పర్సెంట్ ఉన్నాయి సార్. వెనకాల టైర్లు స్టెప్నీతో సహా ఫిఫ్టీ పర్సెంట్ ఉంటాయి. Silver colour Maruti Swift Dzire V D I, two thousand seventeen manufacturing, eighteen registration, రెండు వేల ముప్పై మూడు వరకు జీవితకాలం ఉంటుంది. రెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి. ఇంటీరియర్ సీట్ కవర్లు లేవు సార్, వేయించుకోవాలి. కింద కస్టమర్ ఫ్లోర్ మ్యాటింగ్ వేయించుకున్నాడు. ఈ బండి ఇక్కడ కొంటే మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి సార్, ఎలాంటి లోన్ రాదు. మన దగ్గర ఈ బండి ఈ two thousand sixteen model type two బండి మన దగ్గర ఐదు ఐదున్నరకు అమ్ముతారు సార్. ఈ బండి కస్టమర్ ధర ఐదు లక్షల ఇరవై ఐదు వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ కాల్ చేయండి. వెనకాల టైల్ ల్యాంప్ డ్యామేజ్ ఉంది. ఒక్క పీస్ కూడా రీప్లేస్ కాలేదు సార్ బండ్లే, ఎక్కడ రస్టింగ్ కూడా రాలేదు.
డిక్కీ లోపల ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. స్టెప్నీ టైర్ కూడా ఫిఫ్టీ పర్సెంటే ఉంది. టూ థౌజండ్ సెవెంటీన్ డిసెంబర్లో తయారైంది. టూ థౌజండ్ ఎయిటీన్ జనవరిలో రిజిస్ట్రేషన్ అయింది. టూ థౌజండ్ థర్టీ త్రీ వరకు లైఫ్ ఉంటుంది ఇక్కడైనా అక్కడైనా. కస్టమర్ ధర ఐదు లక్షల ఇరవై ఐదు వేలు చెప్తుంది సార్. బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ కాల్ చేయరు, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే ఈ డోర్ ఇక్కడ రిపేర్ అయింది. డీలోకి అయితే ఇరవై ఐదు వేలు కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి మాత్రం ఇరవై ఐదు వేలు అయితే. లక్ష పద్నాలుగు వేల రెండు వందల పద్దెనిమిది కిలోమీటర్ తిరిగింది. కస్టమర్ జెన్యున్ అంటుంది సార్. మీకు ఆర్సీ కార్డ్ ఇస్తా, షోరూమ్ ట్రాక్ చెక్ చేసుకోర్రి. ఫైవ్ స్పీడ్ గేర్ బాక్స్ వస్తుంది. Four power windows, power steering, centre locking system. రెండు వేల పద్దెనిమిది జనవరి registration, Maruti Swift Dzire type three diesel బండి. ఐదు లక్షల ఇరవై ఐదు వేలు ఢిల్లీలో ప్రైజు. ఇంట్రెస్ట్ ఉంటే ఈ నెంబర్ కాల్ చేయరు, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే అమౌంట్ కొడదురు. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.